ఒక సేవకుడు అంటే ఒక సేవకునికి పడదు, ఒక విశ్వాసి అంటే ఒక విశ్వాసికి పడదు, ఒక సంఘం అంటే ఒక సంఘానికి పడదు. ఎంతకాలం ఇది ఈ కుష్టు? దిన దినము ఆ కుష్టి వ్యాధి ఏం చేస్తున్నదంటే తినేస్తున్నది సంఘాన్ని. లోపట చూస్తేనేమో క్రీస్తు రక్తంలో కడగబడ్డ వ్యక్తివి, లోపట చూస్తేనేమో క్రీస్తు స్వరూపం కలిగిన వ్యక్తివి, లోపట చూస్తేనేమో దేవుని ఆత్మచేత నింపబడ్డ వ్యక్తివి, పైకి చూస్తే కుష్టు కుష్టు కుష్టు. ఆ సేవకుణ్ణి క్షమించని కుష్టు, ఆ సేవకుడు అంటే ద్వేషం పెంచుకున్న కుష్టు, ఆ సంఘం అంటే పడని కుష్టు. ఈ కుష్టు సార్వత్రిక సంఘం మీద నుంచి తొలగించబడేంత వరకు నిజమైన.